Welcome to the Crime Counter News India channel. అర్హత కలిగిన ప్యాకేజ్ ఇవ్వకుండా నిర్వాసితులకు అన్యాయం చేస్తున్న అధికారులు. నక్కపల్లి మండలం అమలాపురం పంచాయతీ పాటి మీద గ్రామంలో గల ఇల్లులను వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటుకు సేకరిస్తున్నారు. ఇక్కడ ఇల్లులు కోల్పోతున్న కుటుంబాలలో అర్హత కలిగిన వారికి R&R package లిస్టులో పేర్లు లేకుండా అధికారులు నిర్వాసితులకు అన్యాయం చేస్తున్నారు. నిర్వాసితుల కుటుంబాలలో యజమాని పేరు మీద కోల్పోతున్న ఇంటికి నష్టపరిహారం చెల్లించి వారి కుటుంబాల్లో గల అర్హత కలిగిన మనవళ్లకు మనవరాలకు ప్యాకేజ్ రాదు అని అధికారులు ఎండార్స్మెంట్లు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం అప్పలరాజు, మండల కార్యదర్శి ఎం రాజేషులు ప్రశ్నించారు. 2013 భూసేకరణ చట్టంలో కుటుంబ అనే నిర్వచనం ప్రకారం నివాసం కోల్పోతున్న కుటుంబాలలో 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరిని బాధితులుగా గుర్తించి ప్యాకేజ్ ఇవ్వాలని చాలా స్పష్టంగా పొందుపరిచారని, అయినా ఇక్కడ అధికారులు 2013 భూసేకరణ చట్టాన్ని పరిగణలోకి తీసుకోకుండా చట్టాన్ని ధిక్కరించి నిర్వాసితులకు అన్యాయం చేస్తున్నారు. చట్టాలను ధిక్కరిస్తున్న అధికారులపై న్యాయ పోరాటం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దుర్గాప్రసాద్, నానాజీ, కుమార్, బాబ్జీ, చిన్ని వారు ప్రసాద్, రామ గణేష్, హేమలత, చిన్నమ్మలు తదితరులు పాల్గొన్నారు.
నక్కపల్లి మండలం అమలాపురం పంచాయతీ చందనాడ రెవెన్యూకి చెందినటువంటి పాటిమీద గ్రామాన్ని ప్రభుత్వం వారు వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పేరు చెప్పి ఈ గ్రామం మొత్తం తొలగిస్తున్నారు. ఈ గ్రామంలో ఇల్లులు కోల్పోతున్నటువంటి కుటుంబాల్లో 18 సంవత్సరాలు నిండినటువంటి వయసు కలిగినటువంటి ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా కొంతమందికి ప్యాకేజీ లేకుండా R&R package లిస్టులో పేరు లేకుండా అధికారులు ఆ లిస్టు తయారు చేశారు. దీనిపైన ఈ పాటిమీద గ్రామానికి చెందినటువంటి రావి దుర్గా ప్రసాద్ తండ్రి నాగేశ్వరరావు R&R package లిస్టులో నా పేరు లేదు, నా పేరు చేర్చండి అని చెప్పి దరఖాస్తు పెడితే ఈ దరఖాస్తు పైన నక్కపల్లి తహసీల్దార్ గారు ఒక ఎండార్స్మెంట్ పంపించారు. ఈ ఎండార్స్మెంట్ ప్రకారం 2013 భూసేకరణ చట్టం ప్రకారం మీరు ప్యాకేజీకి అర్హులు కాదు అని ఈ ఎండార్స్మెంట్ పంపించారు. ఈ ఎండార్స్మెంట్ 100కి 100% తప్పు. ఎందుకంటే అధికారం ఉంది కాబట్టి మనం ఏ రకమైన ఎండార్స్మెంట్ ఇచ్చేసినా పర్వాలేదు కాబట్టి, వాళ్ళు అమాయకులు కాబట్టి దీన్ని స్వీకరిస్తారు అనే ధోరణితో మండల తహసీల్దార్ కార్యాలయం నుంచి ఎండార్స్మెంట్ వచ్చినట్టుగా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే రావి తాతారావు వారి తండ్రి అప్పలకొండ, రావు తాతారావు గారు కుటుంబానికి యజమాని, ఆయన పేరు మీదే ఇల్లు ఉంది, ఇంటి పన్ను ఉంది, కరెంటు బిల్లు ఉంది.
ఆయన పేరు మీద ఇంటికి నష్టపరిహారం పడింది. తాతారావు గారు కుమారుడు కొడుకు పేరు నాగేశ్వరరావు. నాగేశ్వరరావుకి తాతారావుకి ప్యాకేజీ లిస్టులో పేరుంది. నాగేశ్వరరావు గారి కొడుకు దుర్గా ప్రసాద్, ఇతనికి కూడా 18 సంవత్సరాలు పైబడి వయసు ఉంది. అంటే మరి మీరు ఇతనికి ఎందుకు ప్యాకేజీ రాదు? 2013 భూసేకరణ చట్టం ఏం చెప్తుందంటే చాలా క్లియర్గా కుటుంబం అనే దానికి ఒక నిర్వచనం ఇచ్చారు ఇందులో ఈ 2013. ఎందుకంటే తహసీల్దార్ గారు ఇచ్చినటువంటి ఎండార్స్మెంట్ ప్రకారం చూసినా కుటుంబం అనే దానికి ఈ 2013 భూసేకరణ చట్టంలో ఒక వివరణ ఇచ్చారు. కుటుంబం అంటే ఒక వ్యక్తి, అతడు లేదా ఆమె మీద ఆధారపడిన భార్య లేదా భర్త, మైనర్ పిల్లలు, మైనర్ సోదరులు, మైనర్ అక్కా చెల్లెలు కలుపుకొని, అయితే వితంతువులు, విడాకులు తీసుకున్న వాళ్ళు, కుటుంబం వదిలేసిన మహిళలు విడి కుటుంబాలుగా పరిగణించబడతారు. అంతేకాదు ఇంకొక వివరణ ఇచ్చారు, ఆడ మగ అనే తేడా లేకుండా భార్య, భర్త, పిల్లలు, ఇతరత్ర ఆధారపడే వాళ్ళు ఉన్నా లేకున్నా యుక్త వయసులో ఉన్న పెద్దలని, యుక్త వయసులో అంటే మేజర్ అంటే 18 సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళు ఈ చట్టం పరిధిలో విడిగా ఒక కుటుంబంగా భావిస్తారు. ఇది ఈ కుటుంబం అంటే వాళ్ళు ఇచ్చినటువంటి చట్టం ఇచ్చినటువంటి నిర్వచనం. మరి తహసీల్దార్ గారు ఇచ్చినటువంటి ఎండార్స్మెంట్ చూస్తే దానికి పూర్తి విరుద్ధంగా ఉంది. అంటే 2013 భూసేకరణ చట్టాన్ని కూడా వీళ్ళు పరిగణలోకి తీసుకోకుండా చట్టాన్ని కూడా బుల్డోజ్ చేసుకెళ్ళిపోతూ ఇక్కడ నిర్వాసితులు అమాయకులు చేస్తూ నిర్వాసితుల యొక్క కడుపులు కొట్టాలని, నిర్వాసితుల యొక్క పొట్టలు కొట్టాలని, నిర్వాసితుల ఇబ్బందులకి గురి చేయాలని, వాళ్ళకి ప్యాకేజీ రాకుండా చేయాలని చెప్పి ఇవాళ మండల తహసీల్దారులు, R&R అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే 2013 భూసేకరణ చట్టాన్ని అమలు చేయండి. ఇక్కడ వాళ్ళు తరతరాల తమ జీవనోపాధిని, భూముల్ని, ఇల్లుల్ని, నివాసాల్ని కోల్పోయి ఎవరో అభివృద్ధి కోసం త్యాగాలు చేస్తున్నటువంటి ఈ నిర్వాసితుల యొక్క త్యాగాల పునాదుల మీద ఇక్కడ అభివృద్ధి పేరు చెప్పి మీరు పరిశ్రమలు నిర్మించి ఎవరు పొట్టలు కొట్టదలుచుకున్నారని చెప్పేసి ఇవాళ రెవెన్యూ అధికారులు, ఏపీఐఐసి అధికారులు మేము అడుగుతా ఉన్నాం. ఇది సమంజసం కాదు. మీరు చట్టాలు పరిగణలో తీసుకోలేదు, కోర్టులు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లు పరిగణలో తీసుకోలేదు, మీకు నచ్చిందని నచ్చినట్టుగా చేసుకెళ్ళిపోతూ నిర్వాసితుల్ని ఈవేళ ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. కాబట్టి ఏదైతే మండల రెవెన్యూ అధికారి తహసీల్దార్ ఇచ్చినటువంటి ఎండార్స్మెంట్ ఉందో ఈ ఎండార్స్మెంట్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. వెంటనే గౌరవ నర్సీపట్నం ఆర్డీఓ గారు, ఈ Vizag Chennai industrial corridor R&R అధికారి ఆయన జోక్యం చేసుకొని ఈ విధంగా ఎవరైతే అర్హత కలిగి ప్యాకేజీ పొందలేకపోయారో వారందరి పేర్లు కూడా R&R.